ఈ డిసెంబర్ 4న akkineni nagachitanya sobhitadhulipala పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. అన్నపూర్ణ స్టూడియోస్ లో వీరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వెడ్డింగ్ కి akkineni Daggubati ఫ్యామిలీస్ తో పాటు మరికొంతమంది దగ్గర సన్నిహితులు, ఇండస్ట్రీ ప్రముఖులు కూడా హాజరై ఈ నూతన వధూవరులకు ఆశీర్వదించారు. నిజంగానే nagachitanya శోభిత పెళ్లి వీడియో నెట్ఫ్లిక్స్ కి 50 కోట్లకు అమ్మారా? nagachitanya శోభిత ప్రేమ పెళ్లిగా ఎలా మారింది? శోభిత పెళ్లి తర్వాత యాక్టింగ్ ఫుల్ స్టాప్ పెట్టబోతుందా? పెళ్లిలో శోభిత వేసుకున్న జ్యువెలరీ గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా ఎందుకు మారింది వంటి అసలు నిజాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ akkineni ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. sobhitadhulipala ఈమె 1992 మే 31న ఆంధ్రప్రదేశ్ లోని తెనాలిలో ఒక తెలుగు బ్రాహ్మణ ఫ్యామిలీలో జన్మించింది. తండ్రి వేణుగోపాల్, తల్లి సంత కామాక్షి. ఈమెకు సమంత అనే చెల్లెలు కూడా ఉంది. ఇక ఈమె తండ్రి నావీలో ఇంజనీర్ గా పనిచేస్తే తల్లి ప్రైమరీ టీచర్ గా పనిచేసేది. ఇక శోభిత తన స్కూలింగ్ ని విశాఖపట్నంలోని లిటిల్ ఏంజల్ స్కూల్లో చదివింది. చదువుల్లో చురుగ్గా ఉన్న శోభితకి చిన్నప్పటి నుంచి అందాల పోటీలో పాల్గొనాలని, మోడల్ అవ్వాలని ఇంట్రెస్ట్ చాలా ఉండేది. అలా కూతురు ఇష్టాన్ని గమనించిన తండ్రి తన పనిచేసే నావీ యాన్యువల్ డేలో పాల్గొనేలా చేశారు. అలా ప్రోగ్రామ్ లో శోభిత విన్ అయి నావీ క్వీన్ 2010 అనే టైటిల్ ని సొంతం చేసుకుంది. అప్పటి నుంచి శోభితకి తన అందం మీద కాన్ఫిడెంట్ పెరిగి తన డిగ్రీ కోసం ముంబైకి వెళ్లి అక్కడే మోడలింగ్ లో కూడా తన సత్తా చాటుకోవాలనుకుంది. అలా తల్లిదండ్రులు కూడా ఈమెకు సపోర్ట్ చేయడంతో తన బీకామ్ డిగ్రీ కోసం ముంబైలోని HR కాలేజీలో జాయిన్ అయి ఒక యాడ్ ఏజెన్సీలో మోడల్ గా కూడా రిజిస్టర్ చేసుకుంది. ఇక అలా ఆ ఏజెన్సీ సపోర్ట్ తోనే 2013లో మిస్ ఇండియా సౌత్ అనే అందాల పోటీల్లో పాల్గొనగా శోభిత ఆ టైటిల్ ని విన్ అయి అలా 2013లో జరిగిన ఫెమినా మిస్ ఇండియా పోటీల్లో పాల్గొనగా శోభిత ఫస్ట్ రన్నర్ అప్ గా నిలిచింది. ఇక అదే ఉత్సాహంలో శోభిత ఫిలిప్పీన్స్ లో జరిగిన నిశ్శబ్ద్ 2013లో పాల్గొనగా టాప్ 20లో కూడా రాలేకపోయింది. దీంతో శోభిత అందాల పోటీలకు ఫుల్ స్టాప్ పెట్టేసి సినిమాలో ట్రై చేయాలనుకుంది. అలా అప్పట్లో కింగ్ ఫిషర్ క్యాలెండర్ కి మోడల్ గా చేసిన వారికి ఈజీగా సినిమాలో ఛాన్సులు వస్తాయని తెలుసుకున్న శోభిత 2014 కింగ్ ఫిషర్ క్యాలెండర్ కి బికినీ వేసుకుని హల్చల్ చేసింది. టాలెంట్ ని ప్రూవ్ చేసుకోవాలని సినిమాలో ట్రై చేయగా బాలీవుడ్ డైరెక్టర్ అనురాగ్ కశ్యప్ తో శోభితకు పెరిగిన మంచి స్నేహం కారణంగా తన ఈమెతో 3 మూవీస్ చేసేందుకు అగ్రిమెంట్ వేసుకున్నాడు. అలా శోభిత మొదటగా రమణ్ రాఘవ్ 2.0 మూవీలో హీరోయిన్ గా చేయగా ఆ మూవీ 2016లో రిలీజ్ అయి హిట్ టాక్ ను తెచ్చుకుంది. అలా ఆ తర్వాత కళాకాండి, సిఫ్ అనే మూవీస్ చేయగా అవి రిలీజ్ అయి ఓకే టాక్ ను తెచ్చుకున్నాయి. దీంతో అనురాగ్ కశ్యప్ శోభిత గురించి మీడియాలో హల్చల్ అయింది. కానీ సినిమాలో యాక్ట్ చేసేటప్పుడు హీరోయిన్ డైరెక్టర్ మధ్య ఇలాంటివి కామనే కాబట్టి వీరిద్దరూ ఆ వార్తలపై స్పందించలేదు. ఇక అలా శోభితకి హిందీలో వచ్చిన క్రేజ్ తో తెలుగులో కూడా తన లక్ ని ట్రై చేయాలనుకుంది. అలా ట్రై చేసేటప్పుడు శోభితకి పెద్ద ప్రొడక్షన్ నుంచి ఛాన్సులు రాలేదు. కానీ అడివిశేష్ హీరోగా గూఢాచారి అనే మూవీని ప్లాన్ చేసి అందులో హీరోయిన్ కోసం వెతుకుతున్నప్పుడే కాస్టింగ్ డైరెక్టర్ ద్వారా శోభిత పిక్స్ ను చూసి ఆమెను ఆ మూవీకి హీరోయిన్ గా సెలెక్ట్ చేశాడు. గూఢాచారి తెలుగులో హిట్ అయిన తర్వాత తమిళ్, హిందీ, మలయాళం మూవీస్ లో ఆఫర్స్ వెతుక్కుంటూ వచ్చాయి. అడివిశేష్ తో కలిసి మేజర్ మూవీ చేయగా 2022లో ఆ మూవీ రిలీజ్ అయి హిట్ అవ్వడంతో ఆ మూవీకి ప్రొడ్యూసర్లైన నమ్రత మహేష్ సక్సెస్ పార్టీని అరేంజ్ చేశారు. ఇక అలా తమ క్లోజ్ ఫ్రెండ్ సర్కిల్లో ఉండే వారిని పిలువగా అక్కడికి nagachitanya సుప్రియ కూడా రావడం జరిగింది. అలా సుప్రియ nagachitanyaki శోభితను పరిచయం చేయగా వీరిద్దరూ మాటా మాటల్లో ఫోన్ నెంబర్స్ ని ఎక్స్చేంజ్ చేసుకుని తరచూ కాల్స్ అండ్ మెసేజెస్ చేసుకుంటూ మాట్లాడుకునేవారు. ఈ క్రమంలోనే శోభితకి రెస్టారెంట్ బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉండడం, తను చెప్పిన ఐడియా కూడా nagachitanyకు నచ్చడంతో వీరిద్దరూ కలిసి సోయా అనే రెస్టారెంట్ ని ఓపెన్ చేశారు. ఈ క్రమంలోనే వీరిద్దరికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక అలా శోభిత ఫ్యామిలీ akkineni కుటుంబానికి బాగా నచ్చడంతో వీరిద్దరికి పెళ్లి చేయాలని పెద్దలు నిర్ణయించారు. అలా వీరి రిలేషన్ ని అఫీషియల్ చేస్తూ 2024 ఆగస్టు 8న nagachitanyaki శోభితకి ఎంగేజ్మెంట్ చేయడంతో అప్పట్లో ఆ ఫోటోలు వైరల్ గా మారాయి. ఇక ఆ మధ్యలో nagachitanya ఒక హౌస్ ని తీసుకుని శోభితతో కలిసి గృహప్రవేశం చేయడం విశేషం. ఇదిలా ఉంటే శోభిత పెళ్లి తర్వాత సినిమాలకు పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టి హౌస్ వైఫ్ గా ఉంటూ akkineni ఫ్యామిలీకి సంబంధించిన స్టూడియో, కాలేజ్ వర్క్స్ ని చూసుకోబోతున్నట్లు సమాచారం. ఇక అలా డిసెంబర్ 4న nagachitanya శోభిత పెళ్లిని ఫిక్స్ చేయగా వీరికున్న ఫ్యాన్ బేస్ తో నెట్ఫ్లిక్స్ వీరి పెళ్లి వీడియోని 50 కోట్లకు కొనుక్కుంటున్నట్లు వార్తలు హల్చలయ్యాయి. కానీ అదే సమయంలో నెట్ఫ్లిక్స్ రిలీజ్ చేసిన నయనతార పెళ్లి డాక్యుమెంటరీపై ఆడియన్స్ నుంచి ఎక్కువగా నెగిటివిటీ రావడంతో nagachitanya శోభిత పెళ్లి వీడియో రైట్స్ ని కూడా క్యాన్సిల్ చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే nagachitanya శోభిత వివాహం కోసం అన్నపూర్ణ స్టూడియోలో ఒక ఫ్లోర్ లో సెట్టేసి ఇరు కుటుంబ సభ్యులు, స్నేహితుల సమక్షంలో ఘనంగా వీరి పెళ్లి జరిపించారు. ఇదిలా ఉంటే ఈ పెళ్లిలో శోభిత వస్త్రాలంకరణ, జ్యువెలరీ ప్రత్యేక ఆకర్షణీయంగా నిలిచాయి. ఇక ఇప్పటికే శోభిత మంగళ స్నానాలు, హల్దీ మరియు పెళ్లి కూతురు చేసే సమయంలో తన చీరకట్టు బ్రాహ్మణ సాంప్రదాయం ఉట్టిపడేలా కనిపించగా ఆమె అమ్మమ్మ జ్యువెలరీ కూడా ప్రత్యేక ఆకర్షణీయంగా నిలిచింది. ఇక శోభిత పెళ్లిలో కంచిపట్టు చీర కట్టుకుని తన నాన్నమ్మ నుంచి వారసత్వంగా వచ్చిన పాతకాలపు జ్యువెలరీ సెట్లు వేసుకుని చాలా ట్రెడిషనల్ గా కనిపించడంతో ఇప్పుడు శోభిత జ్యువెలరీ గురించి మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఇక ఈ పెళ్లికి మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, రానా, అల్లు అరవింద్ అని చాలా మంది సినీ ప్రముఖులు హాజరై వధువరులను ఆశీర్వదించారు. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైన ఈ నూతన వధువరులకు మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.